ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీకందరికీ మన ప్రభువును రక్షకుడును విమోచకుడును మన కొరకు కలువరి శిలువలో ప్రాణము పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినమందు లేచి మన కొరకు త్వరగా రాబోతున్న మన యేసయ్య శ్రేష్టమైన నామములో మీకందరికి శుభములు, అందరికి శుభాభివందనాలండి, అందరికి వందనాలండి. పోయిన ఆదివారం ఓ చక్కని మాట చెప్పాను, ఎవరికైనా గుర్తుందా? పాపము వలన కలిగే నష్టాలు నేర్చుకున్నాం. ఈ రోజున పాపం మానేస్తే కలిగే లాభాలు చెప్తాను మీకు. పాపము చేస్తే కలిగే నష్టాలు ఏడు అంశాలు మనము నేర్చుకున్నాం పోయిన ఆదివారం. ఈరోజు ఏడు రకాలైనటువంటి నష్టములు మనం విడిచిపెడితే మన జీవితంలో మనకు కలిగేటువంటి లాభములు ఏంటో చెప్తాను. ఈవేళ ఏడు మాటలు చెప్పేస్తాను. పాపం మానేడు ఏం చేస్తాడు? పాపం మానేశ్వరుడు ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తాడండి. ఏం చేస్తాడు? ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు. బాగా గమనించాలి. పాపము చేసేవాడు దేవుని దగ్గర ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసేవాడు పాపాన్ని చేయలేడు. మరి ఈ రోజు నన్ను ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు నిజముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే మీకు కలిగే మేలులు, అంటే పాపం మానేసి ప్రార్థన చేస్తే కలిగే మేలులు ఏడు మాటలు చెప్తాను మీకు నేను. మొదటిది ఆది కాండం ముప్పై అధ్యాయం. దానికి ముందు ఒక మాట మనం నేర్చుకుందాం. ఇప్పుడు ప్రార్థన చేయాలి అని చెప్పాను. ఏం చేయాలండి? ప్రార్థన. ప్రార్థన చేస్తే లాభం ఏంటి? ఒకసారి కొంతమంది స్నేహితులు వచ్చారండి. నా దగ్గరికి కాదు, యోబు గారి దగ్గరికి వచ్చారండి. యోబు గారి దగ్గరకు వచ్చి యోబుని అడుగుతున్నారు. ఇరవై ఒకటవ అధ్యాయం చూడండి, యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదువుకుందాం.
మేము ఆయనను సేవించుటకు
మేము ఆయనను సేవించుటకు
సర్వశక్తుడైన వాడెవడు?
సర్వశక్తి గలవాడు ఎవడు?
మేము ఆయనను గూర్చి ప్రార్థన చేయుట చే
మేము ఆయనను గూర్చి ప్రార్థన చేయగా
మాకేమి లాభము కలుగును
మాకు ఏమి లాభం వస్తుంది? ఇలా చూడండి దేవుని బిడ్డలారా, యోబు దగ్గరకు వచ్చిన ఆ స్నేహితులు అడుగుతున్నారు, మేము ప్రార్థన చేస్తే, దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తే మాకు ఏమిటి లాభం?
అని వారు చెప్పు.
పనికెళ్ళే వరకు డబ్బులు వస్తాయి, ఉద్యోగం చేసే వరకు జీతం వస్తుంది, వ్యాపారం చేసే వరకు లాభం వస్తుంది, బాగా తిన్న వరకు కడుపు పైకి వస్తుంది, ఎక్కువసేపు నిద్ర అయ్యే వరకు కళ్ళు పోయి బుగ్గలు పైకి వస్తాయి. మరి ప్రార్థన చేస్తే ఏమిటి లాభం? అడుగుతున్నారు, యోబుని అడుగుతున్నారు, సర్వశక్తి కలిగిన దేవుడు ఎవరయ్యా? ఆయన దగ్గర మేము ప్రార్థిస్తే, ఆయన దగ్గర విజ్ఞాపన చేస్తే, ఆయన దగ్గరకు మేము మొరపెడితే మాకు కలిగే లాభం ఏంటి? ప్రార్థన చేస్తే మీకు కలిగే లాభం ఏంటో మనం ఆలోచన చూద్దాం. చూడండి, ఆది కాండములకు వెళ్దాం. ఇరవయవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము
కాబట్టి ఆ మనుష్యుని భార్యను
కాబట్టి ఆ మనుష్యుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నువ్వేమవుతావు ఏమవుతావు అని అడుగుతున్నాను నేను.
తిరిగి అతనికి అప్పగించుము. అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయి, నీవు బ్రతుకుదువు బ్రతుకుదువు.
దేవుడైన యెహోవా అబీమెలెకు దర్శనమిచ్చాడు. అబీమెలెకు అంటే దావీదు భార్య అయినటువంటి శారాను తీసుకుని వెళ్ళిపోయాడు. ఆమె సౌందర్యవంతురాలు, మంచి పర్సనాలిటీ కలిగినది. ఆ యొక్క అబీమెలెకు ఆ యొక్క ఆమెను చూచినప్పుడు ఎవరి మాటే? అబ్రహాం అన్నాడు, ఈమె నా చెల్లెలు అన్నాడు. అప్పుడు ఆ చెల్లెలు తీసుకెళ్ళిపోయాడు. తీసుకుని పోయినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఓ అబీమెలెకు, నువ్వు తీసుకొచ్చిన స్త్రీ ఉంది, ఆమె ఒకనికి భార్య, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు, అప్పుడు నీవు బ్రతుకుతావు. వినపడుతుందా? నువ్వు బ్రతకాలంటే ఏముండాలి? మరి చాలా మంది చచ్చి అంటే చచ్చిపోయారంటే నేను భౌతికంగా చావు గురించి చెప్పట్లే, అపొస్తలుడైన పౌలు అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను
మీరు చచ్చిన వారై
మీరు
మీరు చచ్చిన వారై ఉండగా
ఉండగా ఆయన మిమ్మును
ఆయన మిమ్మల్ని క్రీస్తు
ఆయన మిమ్మును
క్రీస్తుతో కూడా బ్రతికించెను.
క్రీస్తుతో కూడా బ్రతికించను బ్రతికించను.
క్రీస్తుతో కూడా బ్రతికించాడు. అర్థమవుతుందా మీకు? దేవుని బిడ్డలారా, మీలో ఎంతమంది బ్రతుకున్నారు ఇప్పుడు? నువ్వు బ్రతకాలంటే నువ్వు ప్రార్థన చేయి. దేవుడు అంటున్నాడు, అబీమెలెకు అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు. అతడు ప్రార్థన చేస్తే నువ్వేమవుతావు? నువ్వు బ్రతుకుతావు. దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలారా, మనం ఆత్మీయ స్థితిలో బ్రతకాలి అంటే, ఆత్మీయంగా అభివృద్ధి చెందాలి అంటే, నీ శారీరకంగా మరణము నుంచి తప్పించబడాలి అంటే నీ జీవితంలో ప్రార్థన అవసరం అండి. ప్రార్థన వలన కలిగే మొదటి ప్రయోజనం ఏంటి నేర్చుకున్నాం? బ్రతికి ఉంటారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలారా, రెండవ మాట నేర్చుకుందాం. ఆ ఆది కాండం ఇరవైవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం.
అబ్రహాము దేవునిని ప్రార్థింప
అబ్రహాము దేవుని ప్రార్థించబగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను దాసీలను ఏం చేశాడు?
దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను.
బాగు చేశాడు. ఏం చేస్తే అబ్రహాము అబీమెలెకు ఇంటి వారి కొరకు ప్రార్థన చేయగా దేవుడు ఆ అబీమెలెకును అతని ఇంటి వారిని అందరినీ బాగు చేశాడు. దేవుని బిడ్డలా, నువ్వు బాగుపడాలంటే ప్రార్థన చేయి. నీకు ఆరోగ్యం కావాలంటే ప్రార్థన చేయి. నీవు దేవుని సన్నిధిలో ఆనందంగా ఉండాలంటే దేవుని దగ్గర ప్రార్థన చేయి. చాలా మంది ప్రార్థన అనుభవం లేదండి. విచిత్రమైన చెప్పనా, డాక్టర్ గారి మీద ఉన్న నమ్మకం దేవుడి మీద లేదంటే వాళ్ళకి. ఎవరు నమ్ముతారు? ఏది నమ్మకం? నీ జీవితంలో ప్రార్థన అనుభవం ఉందా? ప్రార్థన చేస్తే నువ్వు బ్రతుకుతావు. రెండవది, ప్రార్థన చేస్తే దేవుడు నిన్నేం చేస్తాడు చెప్పాలి. విశ్వాస్యమైన నీవు, దేవుని బిడ్డవైన నీవు, నీకు ఆరోగ్యము కావాలి అంటే, నువ్వు బాగుపడాలి అంటే దేవుని దగ్గర ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేస్తే మొదటిగా నువ్వు బ్రతుకుతావు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నువ్వు బాగుపడతావు ప్రార్థన చేస్తే. మూడవ విషయం చూద్దాం చూడండి. దైవ సన్నిధిలో కూడి ఉన్నటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ ఆ పద్దెనిమిదవ వచనం చదువుదాం.
ఏలయనగా అబ్రహాము భార్య
ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు ఆ అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసివేసెను.
దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి
పదిహేడు చదువుకుందాం. మరలా అబ్రహాము ప్రార్థన చేయగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను బాగు చేసెను, వారు పిల్లలను కనిరి.
వారి పిల్లలు అతని దాసీలను బాగు చేసెను. వారి పిల్లలను.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రార్థన చేస్తే మొదటగా ఏం జరుగుతుందని చెప్పాను? బ్రతుకుతారు. రెండవది బాగుపడతారు. మూడవది, అబ్రహాము ప్రార్థన చేయగా అబీమెలెకు ఇంటిలో అతని భార్యను పనివార్ల కట్టడి గర్భాలు మూసేశాడు. కానీ అబ్రహాము ప్రార్థన చేయగా గర్భములు దేవుడు తెరిచాడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దైవజనాంగమా, ఒకవేళ ఇక్కడ ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఉంటే, గొడ్రాళ్ళుంటే కూటమయ్యకన చేత ప్రార్థన చేయించుకోండి. దేవుడు నీ గర్భమును తెరవబోతున్నాడు. నమ్మిన వారి చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. అబ్రహాము ప్రార్థన చేయగా అబీమెలెకు ఇంటిలో ఆ భార్య పనివారు వాళ్ళు ఏం చేయడం మొదలు పెట్టారు? పిల్లలు కనడం మొదలు పెట్టారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఆదికాండం ఇరవై ఐదు అధ్యాయములోనండి, చూడండి, ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయములో ఇస్సాకు ప్రార్థన చేస్తున్నాడు. తీసారా? ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుందాం.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక ప్రార్థన వినెను గనుక
ఏమన్నాడు? ఎవరు ప్రార్థన? ఇస్సాకు ప్రార్థన దేవుడు వినెను గనుక అతని భార్య అయిన రెబెకా.
అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను.
ఆ చప్పలు కొట్టి దేవుని స్తుతి. దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి, ప్రార్థన చేస్తే మూయబడిన ద్వారాలు దేవుడు ఏం చేస్తాడు? తెరుస్తాడండి. అబ్రహాముకి ఒక్కడే కొడుకు ఇస్సాకు. ఇస్సాకుకి నలభై సంవత్సరాల వయసు వచ్చాక పెళ్లి చేశాడు. కొడుకుంటున్నప్పుడు వయసు ఎంతో తెలుసా? అరవై సంవత్సరాలండి. అంటే పెళ్ళి ఎన్ని సంవత్సరాలైంది? ఇరవై సంవత్సరాలైంది పెళ్ళయి. అంతవరకు ప్రార్థన చేయలేదు. అదే కంటదిలే, అదే అడే పుడతాడులే అని చూస్తున్నాడు. అరవై సంవత్సరం వచ్చేసింది ఇస్సాకుకి. అప్పుడు ప్రార్థన చేయగా దేవుడు ఏం చేశాడు? గర్భం తెరిచాడు. చేతులు దేవుని స్తోత్రాలు చెప్పండి. ఈ రోజుల్లో చాలా మంది ప్రార్థన చేయట్లేదు, అక్కడిక్కడికి వెళ్తున్నారు. మొన్న ఒక ఆయన వచ్చాడు నా దగ్గరికి, భార్య భర్తలు ఇద్దరు వచ్చారు. ఏమయ్యా అని అడిగాను. అయ్యారు ఎనిమిదేళ్ళు అయిందండి పెళ్ళయి, నాకు ఒక్క బిడ్డన్నా లేదండి, మరి ఏం చేస్తున్నావు అన్నాను. ఇలా చూడండి, గౌరీపట్నం వెళ్ళానండి. గౌరీపట్నం వెళ్ళి ఆ చెట్టుకు ఉయ్యాలేసాడట. ఏమేసాడు? ఆ చెట్లు ఉంటాయి కదా, మామిడి చెట్టుకు ఉయ్యాలేసి ఆ ఉయ్యాలలో రాయి ఎట్టు ఊపుతున్నాడట. ఉయ్యాల ఉయ్యాల దేనికి కట్టాడు?
చెట్టు కట్టి ఆ ఉయ్యాలో రాయేసి ఊపుతున్నాడంట. ఊపి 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 వచ్చేసాడు. మూడు నెలలు అయిపోయింది, పిల్లలేదు జల్లలేదు. మళ్ళీ వెళ్ళాడట. మరలా వెళ్ళి మరలా ఉయ్యాలు కట్టి మరలా రాయేసి ఊపుతున్నాడు. మూడు సార్లు వెళ్ళాడట. మూడు సార్లు రాయేసి ఊపాను కానీ నా పిల్ల కడుపులో ఒక్క రాయల్లో పడలేడట. అప్పుడు నేను అక్కడ ఊపడాలి ఇక్కడ ఊపడాలి బాని ఆ ఊపుడు మాని ఆ ఏడుపేదో దేవుని దగ్గరికి వచ్చాడు. మొన్న చెప్తున్నాడు, మా అమ్మ మా ఆవిడ నీళ్ళు ఇస్తుంది అంటున్నాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చేద్దాం. తీసుకొస్తాను ఇక్కడికి, సాక్ష్యం చెప్పిస్తాను అతని చేత. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేస్తే మనకు కలిగేటువంటి మేలులు మొట్టమొదటి ఏం చెప్పాను మీకు? నువ్వు బ్రతుకుతావు. రెండవది నువ్వు బాగుపడతావు. మూడవది మూయబడినటువంటి ద్వారములు దేవుడు తెరుస్తాడు, గర్భఫలం ఇస్తాడు, అడిగింది ఇస్తాడు, ఆశించింది దేవుడు ఇస్తాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెప్దాం. నాలుగో మాట యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
వారు ఏడ్చుచూ వచ్చెదరు,
వారు ఏడ్చుచు వచ్చేదారు,
వారు నన్ను ప్రార్థించుచుండగా
వారు నాకు ప్రార్థించుచుండగా
నేను వారిని నడిపించుదును
నేను వారిని నడిపించెదను.
నడిపించుదును.
చేతులెత్తి ఎవరికి స్తోత్రాలు చెప్పండి. ఇశ్రాయేలీయుల ప్రజలు ఐగుప్తు దాసుల నుండి విడుదల పొంది వారు కనానుకు బయలుదేరినప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. అయ్యా, మాకు కాపుదల కావాలి, అరణ్య మార్గంలో వెళుతున్నాం, మండు టెండలో వెళుతున్నాం, కటిక చీకటిలో వెళుతున్నాం, మాకు కాపుదల కావాలి అని ఏడిస్తే ప్రార్థించగా దేవుడు వారినటండి తోడుగా ఉండి వారిని దేవుడు ఏం చేశాడు? నడిపించాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఎక్కడికి నడిపించాడు? కీర్తన గ్రంథం ఇరవై మూడో కీర్తన రెండవ వచనం చూడండి. చక్కని మాటలు అక్కడ కీర్తనకారుడు రాస్తున్నాడు. ఇరవై మూడు కీర్తన రెండవ వచనం,
పచ్చిక గల చోట్లను
చోట్లను
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
ఆయన శాంతికరమైన జలముల యొద్ద శాంతికరమైన జలముల యొద్ద శాంతికరమైన జలము జలము
ఎక్కడికండి? ఎక్కడికండి? శాంతికరమైన జలముల యొద్ద ఆయనను నడిపిస్తున్నాడు. అమ్మా, నువ్వు ప్రార్థన చేస్తే ఎక్కడికి నడిపిస్తాడు? మన స్నేహితులు ఎక్కడ నడిపిస్తారు చెప్పనా? సినిమాకి తీసుకెళ్తారు, పార్టీలకి తీసుకెళ్తారు, పాపానికి తీసుకెళ్తారు, పరికమాల పనులకి తీసుకెళ్తారు. కానీ నా దేవుడు నిన్ను శాంతికరమైన జలముల యొద్ద ఎవరు నడిపించాలి? నీ భర్త కాదు, నీ భార్య కాదు, నీ కూతుళ్ళు కాదు, నీ అల్లుళ్ళు కాదు. ఎవరు నడిపిస్తారు? నా దేవుడు నిన్ను నడిపించాలంటే నువ్వు ప్రార్థన చేయి.
ప్రార్థన లేకపోతే దేవుడు నిన్ను నడిపించడండి. సాతాను కబంధ హస్తాల్లో పడిపోతావు, దొంగల చేతిలో పడిపోతావు. ఒకడు యెరూషలేము నుండి ఆ యొక్క యెరికోకు దిగి వస్తూ ఎవరి చేతిలో పడ్డాడు? దొంగల చేతులు పడి బట్టలు దొంగిలించారని అంది. జాగ్రత్త సుమా. విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైన నీవు, నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సింది ప్రార్థన. పాపము మానిన నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే మొట్టమొదటిగా ప్రార్థన నిన్ను బ్రతికిస్తుంది, రెండవదిగా ప్రార్థన నిన్ను బాగు చేస్తుంది, మూడవదిగా నీ యొక్క పరిస్థితులు మార్చి నీ జీవితములు మేలు చేస్తుంది. నాలుగవదిగా చూసినట్లయితే దేవుడు నిన్ను బాగు చేసి వదిలేయడండి. ఏం చేస్తాడు? నడిపిస్తాడు. నడిపించే దేవుడు ఏం చేస్తాడు చూద్దాం. చూడండి, ఐదవది ఆ యోహాను రాసిన పత్రిక మూడవ పత్రిక రెండవ వచనాన్ని మనము చదువుకుందాం.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న
ఆ ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు
నీవు అన్ని విషయములలోను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
ఎలాగుండాలండి? సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. పౌలు అంటాడు, మీరు సౌఖ్యంగా సుఖంగా. మీలో ఎంతమంది సుఖంగా ఉన్నారు? ఏమంటే ఏమి దిక్కు మొక్కు లేనివాడు చెట్టు కింద పడుకున్నాడు హాయిగా పడుకుంటాడు లేదా? మనకలాగా మెదులుతాడా? దోమలు కుడుతున్నాయి అంటాడా? ఫ్యాన్ లేదంటాడా? చలి వస్తుంది అంటాడా? ఏమి అక్కడ చెట్టు కింద హాయిగా నిద్రపోతాడు. ఆడు ఆడు సౌఖ్యంగా ఉన్నాడు. నీకు మూడు అంతస్తులు ఇల్లు ఉంది, మూడు బెడ్రూమ్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, డీసీలు ఉన్నాయి, కప్పుకోవడానికి దుప్పట్లు ఉన్నాయి, తోడు ఉంది. కానీ నీకేమంటట్లేదు అంటే నువ్వు ఎలాగున్నావు? సౌఖ్యం లేదు. నువ్వు వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలంటే నీవు ప్రార్థన చేయాలి. పౌలు ప్రార్థిస్తున్నాడు. ఆ యొక్క యోహాను భక్తుడు అంటాడు, ప్రియుడా, నీవు వర్ధిల్లుచున్న ప్రకారము నీవు సుఖముగాను సౌఖ్యముగాను నివసించవలెనని నేను మీ కొరకేం చేస్తున్నాను? ప్రార్థన. ప్రార్థన చేస్తే సౌఖ్యం వస్తాను, సుఖం వస్తాను. దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డారా, ప్రార్థన చేస్తే దేవుడు సౌఖ్యం ఇస్తాడు, సుఖం ఇస్తాడు. ఒకవేళ సుఖం లేదేమో, ప్రార్థన లేదా, పట్టట్లేదేమో, దేవుని దగ్గర ఏడు, ప్రార్థన చేయి, దేవుడు నీకు సౌఖ్యము సుఖము దేవుడిస్తాడు. ఎన్ని విషయాలు చెప్పాను? ఐదు. మొట్టమొదటి ఏంటి చెప్పండి? బ్రతుకుతారు. రెండవది బాగుపడతారు. మూడవది మేలు కలుగుతుంది. నాలుగవది నడిపిస్తాడు. ఐదవది సౌఖ్యంగా ఉంటారు. ఆరవ మాట చూద్దాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము, త్వరగా తీయాలి. సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిది పది వచ్చిన త్వర త్వరగా చదవాలి.
సమూయేలు పాలు విడువని పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు
సమూయేలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి అర్పించి ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా
ఇశ్రాయేలీయుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థనను అంగీకరించి
ఏ దేవుడని యెహోవా సమూయేలు ప్రార్థన అంగీకరించి
సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలీయుల మీదికి వచ్చిరి.
ఆ యుద్ధము చేయుటకై ఇశ్రాయేలీ మీదకి వచ్చిరి.
అయితే యెహోవా దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా
ఆ ఆ ఆ ఉరుములు ఉరిపించి ఏం చేశాడండి? ఏం చేశాడండి? తారుమారు చేయగా
వారు ఇశ్రాయేలీయుల చేత ఓడిపోయిరి.
ఓడిపోయారు. చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఫిలిష్తీయులకి ఇశ్రాయేలుకి యుద్ధం జరుగుతుంది. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చారు. దేవుని బిడ్డలారా, అప్పుడు సమూయేలు ఇశ్రాయేలీల కొరకు పాలు విడువని గొర్రె పిల్లని తీసుకొచ్చి సర్వాంగ బలిగా దేవునికి అర్పించి, వినపడుతుందా మీకు? ప్రార్థన చేసినప్పుడు ఊరికి నెత్తినీరు కొట్టుకోవడం కాదండి. సమూయేలు ప్రార్థన చేసినప్పుడు ఏం చేశాడు? బలి తెచ్చాడండి. పాలు విడువని గొర్రె పిల్లను తీసుకొని వచ్చి సర్వాంగ కవచముగా దేవునికి అర్పించి అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తావు, కానుకలు ఇస్తున్నావా? సమూయేలు పాలు విడువని పాలు విడివన్నటువంటి గొర్రె పిల్లని తీసుకొచ్చి దేవునికి బలి అర్పించి అప్పుడు ప్రార్థన చేస్తుంటే దేవుడు తారుమారు చేసేసాడటండి. ఏం చేశాడండి? తారుమారైపోయారు ఫిలిష్తీయులు. తారుమారైపోయి అపజయం పొంది ఇశ్రాయేలీయులు విజయం పొందారు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. దైవ సన్నిధిలో కూడి ఉన్న దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు పరిస్థితులు తారుమారు చేసేస్తాడు ప్రార్థిస్తే. నువ్వు అనుకొచ్చింది జరుగుద్దా? ఈ ఉద్యోగం వస్తుందా? నాకు పిల్లలు పుడతారా? నేను ఇల్లు కడతానా? నాకు పెళ్ళి అవుద్దా? నేను బాగుపడతానా? నేను నడుస్తానా? నేను గొంతులు వేస్తానా? నేను కోడి మాంసం తింటానా? నేను పొలం తింటానా? మనొక ఆవిడ అంటుంది, ఎన్ని సంవత్సరాలు ఎన్ని అయ్యగారు స్వీట్ తిని అంటుంది. దేవుడు తారుమారు చేసేస్తాడు. పరిస్థితులు తారుమారు అయిపోతాయి. వినపడుతుందా? ప్రభుత్వాలు తారుమారు అయిపోతాయి. నువ్వు ప్రార్థన చేస్తే నీ స్థితిని మార్చేస్తాడమ్మా. నీ పరిస్థితి మారిపోద్ది, నీ బ్రతుకు మారిపోద్ది, నీ స్థితి మారిపోద్ది. చాలా మంది వాస్తు బాగోలేదని గుమ్మాలు పడగొట్టేస్తున్నారు, వాస్తు బాగోలేదని ఇల్లులు పడగొట్టేస్తున్నారు, వాస్తు బాగలేదని కిటికీ చోట గుమ్మం పెడుతున్నారు, గుమ్మ చోట కిటికీ పెడుతున్నారు. ఈ లోపల కొలు తీరిగాడి కింద చచ్చిపోతున్నాడు. వాస్తు కాదు, మనకి క్రీస్తు ఉండాలి. నీ ఇంటిలో వాస్తు కాదండి, ఏముండాలి? క్రీస్తు నీ ఇంటిలో ఉంటే పరిస్థితులు దారుమారైపోతాయి. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి.
నేను గవర్నమెంట్ ఉద్యోగం చేసేటప్పుడు గవర్నమెంట్కి రాశాను, ఉద్యోగం రాజీనామా చేస్తానని. మూడు నెలలు అయిపోయింది. రెండు వేల పదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖున నేను గవర్నమెంట్కి రాశాను. జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చి నెలఖరికి వచ్చేసింది. ఆర్డర్స్ రాలేదు. నేను వెళ్ళాను, వెళ్ళి చీఫ్ సెక్రటరీ సెక్రటరీని కలిశాను. అయ్యా నేను, ఆయన మరి పీటర్ గారే క్రిస్టియన్ సెక్రటరీ, ఐఏఎస్ ఆఫీసరు, నేను రిజైన్ చేస్తున్నానంటే ఏ నీకేమొచ్చిందిరా అన్నాడండి. నేను సేవ చేసుకోవాలా, ఏ నీకు ఎక్కడ కావాలో చెప్పు, ఎక్కడికి ఏమంటే అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాను, ఏ ఏ డ్యూటీ కావాలంటే ఆ డ్యూటీ వేస్తాను, ఖాళీగా ఉండి ఎందుకులే ఉద్యోగం మానేస్తావు అన్నాడండి. లేదే ఆ ప్రభు పిలిచాడు, నేను వెళ్ళిపోతాను అన్నాను. ఆలోచించుకో, ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే నువ్వు ఉద్యోగం మానేస్తానంటే కానీ పిచ్చి పెట్టిందా నీకు అన్నాడండి. బాగా చనువు నాకు ఆయన. ఈ లోపల బ్రాహ్మణ్ సుబ్రహ్మణ్యం గారు అని ఒక ఆయన వచ్చాడు. మేమిద్దరు వాదించుకుంటున్నాం. ఆయన ఏదో చెప్తున్నాడు. సాధారణంగా సెక్రటరీ దగ్గర సేపు మాట్లాడేవారండి. ఆయన క్రిస్టియన్, నేను ఒక లీడర్గా నాతో అంతసేపు మాట్లాడినప్పుడు ఓ సుబ్రహ్మణ్యం గారని ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీ ఆయన వచ్చాడు. అంటాడు, ఏంటి what is the discussion అంటున్నాడు. అప్పుడు చూడండి, ఇదిగో పిచ్చి పెట్టినట్టు ఉద్యోగం వద్దు వెళ్ళిపోతాను అన్నాడు. ఎక్కడికి వెళ్తావు బాబు అన్నాడు. సేవ చేసుకుంటా, దేవుని సేవ అన్నాను. ఆ సుబ్రహ్మణ్యం గారు అన్నారు, వెళ్ళిపోతున్నాను, వాడు పంపించు కదా, నీకెందుకు బాధ అన్నాడు. ఓకే అన్నాడంటే దేవుడు పరిస్థితిని ఏం చేశాడు? తారుమారు చేశాడు. క్రిస్టియన్లో మనసు కఠినమైంది. కానీ ఓ వేపన ఆయన వచ్చి ఏమంటున్నాడు, let him go, ఆయన సేవ చేసుకుంటున్నాడు, వెళ్ళిపోని, తన దేవుడే ఆయన కాపాడతాడు, పరిస్థితిని మార్చేస్తాడు దేవుడు. నా దేవుడు తారుమారు చేసే దేవుడు. ఎన్ని విషయాలు నేర్చుకున్నా? ఆరు. ఏడోది మొదటి తిమోతి పత్రిక, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం.
మనము సంపూర్ణ భక్తియు
సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి ఆ
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము.
ఎలాగండి? నెమ్మదిగాను సుఖముగాను జీవించు నిమిత్తము, బ్రతుకు నిమిత్తము, ఆ మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు.
బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుష్యులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును, విజ్ఞాపనములను, ప్రార్థనలను.
ఏంటండి? మనం సుఖంగా ఉండాలంటే, నెమ్మదిగా ఉండాలంటే ఏం చేయాలి మనం? అంటే నీకు సుఖం లేదంటే నీ పనికిమాల జీవితానికి సుఖం లేకపోవడానికి కారణం ప్రార్థన లేదు. పౌలు చెప్తున్నాడు, రే తిమోతి, నువ్వు సుఖముగాను నెమ్మదిగాను జీవించాలంటే ప్రజలందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, ఆ దేశంలో ప్రజల కొరకు, దైవజనుడి కొరకు, సంఘ పెద్దల కొరకు, విశ్వాసుల కొరకు విజ్ఞాపనలను ప్రార్థనలు చేయాలి. అప్పుడు దేవుడు మీకు నెమ్మది ఇస్తాడు. ఈ రోజుల్లో చాలా మందికి నెమ్మది లేదండి, బీపీలా పెరిగిపోతుంది.
ఏమండి ఇలా బీపీ పెరిగాడు, కళ్ళు ఎర్రబడిపోయి కళ్ళు తేలేసి కింద పడిపోతున్నారండి. కారణం ఏమి లేదు, నెమ్మది లేదండి. నెమ్మది కావాలని ప్రభువుని అడుగు ప్రార్థిస్తాడు. కీర్తన కాడే అంటాడు చూడండి, కీర్తనల గ్రంథములో నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును,
ఆ యెహోవా నెమ్మదితో పడుకొని నేను నిద్రపోవుదును.
నిద్రపోవుదును. నేను ఒంటరిగా ఉండినను, ఒంటరిగా
ఎలాగున్నాను? నేను ఒంటరిగా ఉన్నాను.
నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదు.
అదే అన్నమాట. చాలా మంది ఒంటరిగా ఉంటారండి. దేవుడు ఏమిస్తాడంట? సుఖంగా నిద్రపోతారు. మీకు పడుతుందా నిద్ర? మీకు నిద్ర పడుతుందా? పక్కన కుక్కన్నా ఉండాలి, ఆ నక్కన్నా ఉండాలి, పిల్లన్నా ఉండాలి, వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఉండాలి. నీకు నిద్ర పట్టట్లేదు. కారణం ఏంటంటే నీ జీవితంలో ప్రార్థనా జీవితం లేదు. దావీదు అంటాడు, నేను ఒంటరిగా ఉన్నా, నేను ఏకాగ్గా ఏకాకిగా ఉన్నా, నేను సుఖముగా నిద్రపోతున్నాను, ఒంటరిగా ఉన్నా కూడా. దేవుని బిడ్డలారా, వాక్యం ఆలకిస్తున్న నీవు నీ జీవితంలో నువ్వు గమనించాలి. ప్రార్థన ఏడు రకాల ప్రయోజనాలు కలిగిస్తుంది. ఏడు రకాల ప్రయోజనాలు ఎప్పుడు కలుగుతాయంటే పాపము విడిచిపెట్టి ప్రార్థన మనం చేయాలి. పాపంతో ప్రార్థించొద్దు, పాపంతో దేవుని దగ్గర విజ్ఞాపన చేయొద్దు. నీ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. కీర్తనగాడు అంటాడు, పాపులు మనవి దేవుడు ఆలకింపడని మీరు ఎరుగరా? తెలియదా నీకు? నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. నీ ప్రార్థన దేవుడు ఆలకించట్లేదంటే నువ్వు పాపములో జీవిస్తున్నావేమో. ఈ రోజున ఈ పునరుత్థాన దినమంది ఉదయకాల ఆరాధనలో దేవుడు నీతో మాట్లాడిన శుభవేళ. ప్రార్థన వల్ల ఏడు ప్రయోజనం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చెప్పడానికి సమయం లేదు. కానీ ప్రార్థన చేయటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు మొదటిది చెప్పండి. ప్రార్థన చేస్తే మొదటి లాభం బ్రతికుంటారు, రెండవది బాగుపడతారు, మూడవది దేవుడు మేలు చేస్తాడు. నీ కఠినమైన బాధాకరమైన జీవితం నుండి సంతోషదాయకమైన జీవితానికి మార్చేస్తాడు. నాలుగవదిగా ఆలోచిస్తే దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. ఐదవది దేవుడు మీకు సుఖాన్ని ఇస్తాడు. ఆరవ మాట, నీ స్థితిని దేవుడు తారుమారు చేసేస్తాడు. అప్పుల్లో ఉన్నావేమో, రోగాలతో పీడింపబడుచున్నావేమో, సమస్యల చేత నలిగిపోతున్నావేమో, దేవుడు ఈ రోజు నీ స్థితిని మారుస్తాడు. ఏడవది దేవుడు నీకు నెమ్మదినిస్తాడు. నెమ్మది అంటే ఏంటి? భారం అంతా పోయి ఏమొచ్చింది? నెమ్మది వచ్చింది. నువ్వు కూడా ప్రార్థన చేస్తే అమ్మయ్యాను అమ్మయ్యా అంటావు నువ్వు. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుని బిడ్డలారా, నెమ్మది ఉండాలి అంటే మన జీవితంలో ప్రార్థన. డాక్టర్ బిల్లీ గ్రాహం గారిని అడిగారట. బిల్లీ గ్రాహం గారి దగ్గరికి విలేకరులు వెళ్ళి, అయ్యా నువ్వు దేశ దేశాలలో వాడబడుతున్నావు, ఎన్నో దేశాలు తిరుగుతావు, ఆ భారతదేశానికి వచ్చావు, ఆ రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ గారు, ఆ ఇందిరాగాంధీ గారు కూడా నీ సభలకు వచ్చారు, నువ్వు ఎంతగా అభివృద్ధి చెందడానికి కారణాలు ఏంటో మూడు మాటలు చెప్పమని విలేకరులు అడిగారంట. అందరు కూర్చొని రాసుకుంటున్నారని చెప్పాడు. మొదటిది ప్రార్థన అన్నాడట. రాసుకున్నారు. అయ్యా చెప్పండి, సెకండ్ ప్రార్థన అన్నాడట అండి. ఏం రాసుకున్నారు? అయ్యా మూడోది అంటే ప్రార్థనే. మూడంటే మూడు మాటలు చెప్పలేదు, అన్నిటికీ మూల కారణం. నీకు నెమ్మది కావాలంటే లేచి నిలబడు, ప్రభుని అడగండి.
మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారి, మీ పరిశుద్ధమైన పాదాలకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇప్పటి వరకు దైవ సేవకుల్లో నుండి గంభీరమైన వర్తమానంతో మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ప్రార్థన చేస్తే కలిగినటువంటి ఫలితాలను ప్రభా మీరు నాయన తండ్రి వాక్యానుసారంగా మీరు మాకు దయచేసిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అవును తండ్రి, ప్రార్థన చేస్తే మేము బాగుపడతాం ప్రభా. నాయన తండ్రి, ఎంతో మందిని స్వస్థపరిచే దేవుడు నాయన తండ్రి, ఎన్నో గొప్ప కార్యాలు ప్రభా ప్రార్థన చేయడం వల్ల జరుగుతాయని ప్రభా వాక్యంలో మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇప్పటి వరకు కూడి ఉన్న మేమందరము కూడా నాయన తండ్రి మా జీవితాల్లో మాకు కలిగిన ఇబ్బందులను బట్టి ప్రభు మేము ప్రార్థన చేస్తే కలిగే ఫలితాలను బట్టి మీరు వాక్యంలో సెలవిచ్చిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విత్తబడిన వాక్యం ప్రతి వారి హృదయంలో నాటింపబడదు, నూరంతులు అరవదంతులుగా ఫలింపేటట్లు మీరు సహాయం చేయండి. ఇంకా జరగబోతున్న కార్యక్రమం అంతట్లో కూడా మీరే ఉండి మీ ఆత్మ స్వాధీనంలో నడిపించుకోనండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.